మనమందరూ గతము ఆ పాటలో చరిత్ర చరిత్ర మనకి ఎవరు సాటి లేని చరిత్ర తెలుగు వాళ్ళకి అన్నగారు చాటి చెప్పారు కానీ ఘన చరిత్ర ఉందని మనము మన అహంని పెంచకూడదు ఆ ఘన చరిత్ర నుంచి స్ఫూర్తి తీసుకుని ఈరోజు మనమందరు కష్టపడి భావితరాలకి తెలుగు వాళ్ళకి మనము ఒక మంచి రాష్ట్రము ఒక మంచి దేశాన్ని అందించడానికి మనం ముందు రావాలి మార్పు సహజమే కానీ జీవితాలు జన్మించిన తర్వాత ఎలాగా మరణించ తప్పడు మరణించిన తర్వాత ఇన్ని సంవత్సరాలు జ్ఞాపకం ఉండడం అలాంటి యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు ఆయనకి నివాళి అర్పించగలిగామంటే చాలా ఆనందంగా ఉంది ఒకప్పుడు అన్నగారు ఇచ్చిన ఆదేశాలని ఆలోచనల్ని మనము అందరూ దాని నుంచి స్ఫూర్తి తీసుకొని పని చేయడం అన్నగారు తరచుగా అనేవారు మన అందరితో ఒక విధంగా చెప్పాలంటే బోధించేవారు ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది మహాత్మా గాంధీ గా జాతి పిత మహాత్మా గాంధీ ఆయనకి స్ఫూర్తి కలిగించింది మన అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రచించిన చైర్మన్ గారు ఆఫ్ ద కాన్స్టిట్యూన్ అసెంబ్లీ ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది మన తెలుగు వాళ్ళు వీరేశలింగం అలాంటి పెద్దలు ఆయనకి స్ఫూర్తి ఇచ్చింది గుర్జాడ మహాకవి అలాంటి మహనీయుల దగ్గర ఆయన స్ఫూర్తిగా తీసుకుని మనకందరికీ స్ఫూర్తిగా అన్నగారు నిలబడ్డం ఈరోజు మన అందరు అదృష్టమని నేను భావిస్తా ఉన్నాను